J P N C college నుంచి ఈరోజు ఆ, సంక్రాంతి సంబరాలు జరుపుకుంటున్నాము. ఇక్కడ మేము ఫుడ్ స్టాల్ ఆ, పెట్టామన్నమాట. ఇక్కడ తెలంగాణ వెరైటీస్, స్టైల్స్, వంటలు, పిండి వంటలు అన్నీ మేము ఇక్కడ తెచ్చామన్నమాట, వండామన్నమాట. ఆ, తెలుగు రాష్ట్రాలలో ఉన్న ఈ స్టైల్స్ అన్నమాట. ఏం, అరిసెలు, ఆ, మురుకులు, ఇవి కాజా, కర్జకాయలు, ఇది ఆ, పొంగల్, మామిడి తాండ్ర, ఎక్స్పెషల్లీ మామిడి తాండ్ర, ఇవన్నీ గోదావరి స్టైల్స్ అన్నమాట. సంక్రాంతి అంటే మనకు ముందుగా గుర్తొచ్చేది ఆ, పల్లెటూరు, పంట పొలాలు, పేరెంట్స్. ఇది ఆ, రైతుకి మొదటి ఆ, పంటగా ఇది జరుపుకుంటారు అనమాట. ధాన్యం ఇంటికి వస్తుంది కాబట్టి ఆ, సంతోషంగా జరుపుకుంటారు దీన్ని. అలాగే మాకు కూడా కాలేజ్లో ఇది కండక్ట్ చేయడం వల్ల మేము చాలా హ్యాపీగా ఉన్నాం. నార్మల్గా మేము ఇంట్లో ఊర్లలో జరుపుకుంటాం కాబట్టి ఇప్పుడు కాలేజ్లో కూడా జరుపుకుంటున్నాము. చాలా హ్యాపీగా ఉంది.
నాగేష్, నాగేష్. ఎవరెవరు వచ్చారు? మేడం గారు, మీ బాబు ఇద్దరు వచ్చారా? సార్, ఒక్క నిమిషం, మీరు మీరు ఈ మధ్యలో ప్లేస్. మాకు భక్ష్యాలు వస్తున్నాయి సార్ వాళ్ళ మేడం.